రంగారెడ్డి జిల్లా మంచాల మండలం బోడకొండ విలేజ్ లో గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సన్నబియ్యం కార్యక్రమాన్ని ఓపెనింగ్ చేసిన పి ఎస్ సి మంచాల చైర్మన్ వెదిరే హనుమంత్ రెడ్డి, మాజీ ఎంపీపీ గుండెమోని జయమ్మ మల్లేష్, మాజీ M P P Kora Srinivas Naik, P S C S Manchala director Jange Venkatesh Yadav, Ibrahimpatnam వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ కొర్రపండు, మాజీ సర్పంచ్ గుండె మౌని మల్లేష్, జాట్రోస్ బాలు నాయక్, లచ్చిరామ్ నాయక్, జాట్రోత శంకర్ నాయక్, రేషన్ డీలర్లతో గ్రామస్తులు కలిసి స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు.
ఇరవై
నాకు వచ్చింది ఇరవై ముప్పై కార్డులు వచ్చినాయి.
ఇరవై రెండు
మా పిల్లలు వస్తాయి మరి అప్పుడు అప్లై చేసినాం.
ఏం పేరమ్మా? పద్మ. ఫింగర్.
స్వీట్ స్వీట్
ఇక్కడ
तुला तुझा తొంభై మొత్తం
అందరికి
ఇగో బాయ్ ఒకటి ఓ సరే అందరి అమ్మా బాయ్, ఈ విషయంలో అందరికి వస్తాయి రేషన్ కార్డులు, ఎవరికి రావని కాదు.
మొత్తం నూట తొంభై మొత్తం నూట ముప్పై రెండు వచ్చినాయి.
కానీ ఆ రోజు ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా సన్న బియ్యం ఇస్తామని చెప్పి పేదోడికి ఆ మాట ప్రకారంగా నిన్న నుంచి నిజంగా కూడా ఈ బియ్యం చూస్తుంటే అసలు మన ఇంట్లో పట్టించుకున్న బియ్యం ఇలా ఉన్నాయా? నిజంగా న్యాయంగా ఉన్నాయా లేవా?
సూపర్ ఉన్నాయి బియ్యం అయితే.
అందుకేందంటే ఈ బియ్యాన్ని ఎవరు అమ్ముకోకండి. ఒకవేళ అమ్ముకుంటే మనకు పండిన పంట అయినా అమ్ముకోండి, మాత్రం తినండి. మీ అందరికీ ఏంటంటే మనందరికి కూడా ఈ ఈ
ఇరవై నాలుగు కిలోలు
అంతేనా?
పడతలేదు.
ఏదో చెప్పేసి రాదు, ఏమైతే ఎండకు
అందులో రాదు కానీ చెప్పు ఇక. రాకపోతే
పెట్ట పెట్ట ట్వంటీ కేజెస్
ట్వంటీ ఫోర్.
ఇరవై నాలుగు కిలోలు.
Twenty four.
మాట్లాడు. ఇరవై నాలుగు కిలోలు సన్న బియ్యం అని.
పాండు నువ్వు ఇక్కడ వస్తే అక్కడ పడతావు.
మంచిగా తిను.
మంచిగా తినాలంటే వాళ్ళు పీసుకేస్తారు కదా.
వీళ్ళకి
Thank you.
ఇగో
ఒకటి ఇక్కడేనా?
అడ్డం వస్తుంది.
వచ్చేటట్టు చూడనా?
పాండు బే గరే గరే పాండు బే గరే
తర్వాత పంపిస్తాను, ఒక్క నిమిషం.
ఆకాశ
ఎవరికైనా దొడ్డు బియ్యం కాకుండా సన్న బియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీల పథకంలో భాగంగా ఇదొక్కటి కూడా మంచిగా చేయడం జరిగింది. ఎందుకంటే మనం వరి పండించిన బీపీటీ ఎట్లా ఉందో అట్లాగా మంచి బియ్యం ఇవ్వడం జరుగుతుంది. నాణ్యత గల బియ్యం ఉన్నాయి కనుక అందరూ పేదోళ్ళందరూ కడుపు నిండా తినడానికి ఇది ఒక చక్కటి అవకాశం అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మన పేదలందరికీ కల్పించిన మన పెద్దలు రేవంత్ రెడ్డి గారికి మరియు మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా రేషన్ కార్డులు లేని వాళ్ళందరికీ కూడా తప్పకుండా రేషన్ కార్డులు వస్తాయి, ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతంలో ట్రాక్టర్లు కానీ కార్లు కానీ లారీలు కానీ అట్లా ఉన్న వాళ్ళకి తీసేయడం జరిగింది కేసీఆర్ ప్రభుత్వంలో. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా అందరికి వస్తుంది. కాకపోతే మీరు ఏంటంటే పాత కార్డులో వాళ్ళ భర్తది పేరున్నట్లయితే అది డిలీట్ చేసి మళ్ళీ మీరు ఎక్కించుకుంటే కనుక మీకు ఫ్యామిలీకి మీకు వర్తిస్తుంది కనుక ఖచ్చితంగా ఆ పని చేయండి. అందరికీ కూడా రేషన్ కార్డులు వస్తాయి. అందరికీ కూడా ఖచ్చితంగా ఒక మనిషికి ఇంట్లో ఆరు కేజీల చొప్పున బియ్యం రావడం జరుగుతుంది. ఎంతమంది ఉంటే అంతమందికి ఆరు కేజీల చొప్పున వస్తాయి కనుక వాటిని అన్నింటిని కూడా మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఆ రోజు ఆరు గ్యారెంటీల్లో భాగంగా చెప్పిందో, ఈరోజు ప్రతిష్టాత్మకంగా ఈ సన్న బియ్యం పంపిణీ ప్రతి పేదవాడి ఇంటికి చేరాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, సంబంధిత శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఆలోచన చేసి మరి ఏప్రిల్ ఫస్ట్ రోజు రిలీజ్ చేయడం జరిగింది. ఈ దొడ్డు బియ్యం ఇవ్వడం వల్ల మరి పది రూపాయలకు పన్నెండు రూపాయలకు కొనుక్కొని పోయి రైస్ మిల్లలో వాటిని పాలిష్ చేసి సన్న బియ్యం కింద అమ్ముతూ ప్రజలను మోసం చేస్తూ వాళ్ళు పెద్ద ఎత్తున దండుకుంటా ఉన్నారు. అటువంటి అన్యాయాల అక్రమాలను అరికట్టాలనే ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి సన్న బియ్యమే నేరుగా పేద ప్రజలకు అందిస్తే మరి అందరూ కూడా మరి మంచిగా తిని మరి అందరు సంతోషంగా ఉంటారని చెప్పేసి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఈరోజు ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి ఈ యొక్క సన్న బియ్యం కార్యక్రమాన్ని చేపట్టింది. ఇవాళ ఈ రైస్ మిల్లర్స్ కానీ ఈ బ్రోకర్లకు కానీ చెక్ పెట్టే విధంగా మరి ప్రభుత్వం ఆలోచన చేసింది. రేషన్ కార్డులు లేని వాళ్ళకు కూడా తొందరలోనే రే కొత్త రేషన్ కార్డులు ఇచ్చి వాళ్ళకు కూడా ఈ సన్నబియ్య పంపిణీ జరుగుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా మరి ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఈరోజు పేద ప్రజల కోసం ఉన్నోడే సన్నబియ్యం తినేది. ఈరోజు ప్రధానంగా పేద కుటుంబాలు కూడా సన్నబియ్యం తీయాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, అదేవిధంగా మల్రెడ్డి రంగారెడ్డి నాయకత్వాన ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆటో ఉండని, కారు ఉండని, ఏదైనా సరే ప్రతి ఒక్కరిని రేషన్ కార్డు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం పేదలకు సన్నబియ్యం ఇవ్వాలి. ఈరోజు ఉన్నోడే సన్నబియ్యం తింటుండు, పేదవాళ్ళు దొడ్డు బియ్యం తింటున్నారు అని చెప్పి ఏ ప్రభుత్వం చేయలేని పని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఒక్కొక్కటి నెరవేర్చుకుంటా ప్రజాపాలన పేరుతోటి ఈరోజు గిరిజన తాండాలో కానీ, ప్రతి ఎస్సీ బస్సులలో కానీ ఎక్కడైనా ప్రభుత్వం చెప్పిన మాట తప్పకుండా ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఈ సన్నబియ్యం ఇవ్వడం కార్యక్రమం చేసింది. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలన, ఈరోజు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కుటుంబ పాలన అయితే ఈరోజు పేద ప్రజల పక్షాన్ని నిలబడే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ప్రజల పక్షాన ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్. ఈరోజు రెండు లక్షల రుణమాఫీ కానీ, అదేవిధంగా అన్ని విషయాలు కూడా సన్నబియ్యం తినాలి, ఇవాళ ప్రతి ఒక్కరు పేదోడు సన్నబియ్యం తినే ఉద్దేశంతో ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మంత్రివర్గానికి, మా ఎమ్మెల్యే మల్రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు బోడకొండ ప్రజలు కూడా రుణపడి మేమందరం కూడా ప్రభుత్వాన్ని మనం రుణపడి ప్రభుత్వం మనకు అన్ని చేస్తుంది. కాబట్టి ప్రజాపాలనలో అన్ని నెరవేర్చి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు తెల్ల మెతుకులు తినే ఉద్దేశంతో ఈరోజు పేదవాళ్ళకి అందుతుంది. కాబట్టి మేము ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
పది బోడకొండ.
మీది ఏ ఊరు? ఇప్పుడు ఈ సన్న బియ్యం ఇస్తుర్రంట, వాస్తవేనా సార్? గవర్నమెంట్ ఇస్తుందంట, వాస్తవేనా?
నేను చూడలేదు కదా బియ్యం, చూసి చెప్తా.
అంటే ఇప్పుడు నువ్వు దేనికోసం వచ్చినావు?
బియ్యం తరుగు వచ్చిన.
ఒకసారి చూడు బియ్యం నువ్వు.
పన్నెండు కిలోలు పోసుకుంది.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
రెండు కలిపి వచ్చినట్టున్నాయి సార్. ఇవి బియ్యం సన్న బియ్యం అన్నట్టుగా.
అంటే ఈ సన్న బియ్యం కావాయి?
సన్న దొడ్డు రెండు కలిపి ఉన్నట్టు.
అట్లా కాదు కానీ మాకు ప్రత్యేకంగా సన్న బియ్యం ఇస్తుర్రు.
సన్న బియ్యం ఉన్నది ఇక్కడ.
సన్న బియ్యమే అనుకోవాలి.